మంచి కదా వాయిస్ అంటే లోకల్ తీసేస్తా, లోకల్ పెట్టు.
దిగమనండి కిందకి, పైన.
ఉదయం 10 గంటలకు
కింద దిగండి మీరు.
ఈ కార్యక్రమంలో
వెనక్కి రండి కొద్దిగా, కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
రాజానగరం శాసనసభ్యులు, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, యూత్ డైనమిక్ లీడర్.
రెడీగా ఉన్నాయండి.
యువజన విభాగం జోనల్ చైర్మన్ జక్కంపూడి
ఇది ఆన్ చేసుకో, ఆన్ చేసుకో, ఆన్ చేసుకో.
ఓకే సార్. సుబ్రహ్మణ్యం గారు, ఏపీఐఐసి మాజీ చైర్మన్ గారు.
పెట్టు, పెట్టు.
తిరిగి తీసుకోవాలి, ఇటు తిరగాలి. అది.
ఆధ్వర్యంలో మాసా రామ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 49వ వార్డు సుబ్బారావు నగర్ నందు ఏప్రిల్ 14వ తేదీ 2024 ఆదివారం ఉదయం 10 గంటలకు ఎప్పటిలాగే మహా అన్న సమారాధన జరుగును.
అలా, అలా
మహా అన్న సమారాధన జరుగును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజానగరం శాసనసభ్యులు, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, youth dynamic leader, youth icon, యువజన విభాగం జోనల్ చైర్మన్ జక్కంపూడి గణేష్ గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, ఎంపీ అభ్యర్థి, తూర్పు గోదావరి జిల్లా, శ్రీ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం గారు, ఏపీఐఐసి సుబ్బారావు నగర్ నందు ఏప్రిల్ 14వ తేదీ 2024 ఆదివారం.
ఉదయం 10 గంటలకు ఎప్పటిలాగే మహా అన్న సమారాధన జరుగును. మహా అన్న సమారాధన జరుగును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజానగరం శాసనసభ్యులు, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, youth dynamic leader, youth icon, యువజన విభాగం జోనల్ చైర్మన్ జక్కంపూడి గణేష్ గారు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, ఎంపీ అభ్యర్థి, తూర్పు గోదావరి జిల్లా, శ్రీ శిఖాపురపు శివరామ సుబ్రహ్మణ్యం గారు, ఏపీఐఐసి మాజీ చైర్మన్ గారు, పాలమూరు ప్రభాకర్ రావు గారు, ఏపీఆర్ ఈఐఎస్ ఎస్సీ ఎస్టీ ప్రతినిధి శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి గారు, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు విచ్చేయుచున్నారు.
గారి 133వ జన్మదినాన్ని పురస్కరించుకుని రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ, భారత జాతి జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి రాజ్యాంగబద్ధమైన పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా ప్రభుత్వం, ప్రభుత్వ అవసరాలు ఎవరికి ఉన్నాయి వారికి చేర్చడంలో గత ప్రభుత్వాల వైఫల్యాల్ని అధిగమించి ప్రజలకు నేరుగా సహాయం అందించి వారి జీవన ప్రమాణాన్ని పెంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులర్పించినటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం ముందుకు సాగుతున్నటువంటి తరుణం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కారణ జన్ముడు. ఈ దేశంలో ఉన్నటువంటి పలు అసమానతల్ని రూపుమాపి సమానత్వాన్ని సాధించడం సాధ్యమేనని నిరూపించడానికి రాజ్యాంగం అందించినటువంటి మహనీయుడు. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడదగినటువంటి ఈ యుగ పురుషుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అభివర్ణిస్తూ వారి యొక్క మార్గనిర్దేశకంలో వారిచ్చినటువంటి రాజ్యాంగ ప్రమాణాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్గనిర్దేశకంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి నాలాంటి వాడు కూడా రాజ్యాధికారం పొందగలిగాడంటే కారణం బాబాసాహెబ్ ప్రసాదించినటువంటి రాజ్యాంగం అని నమ్ముతూ, నమ్మిస్తూ, నమ్మ బలికినటువంటి ప్రతి అంశాన్ని కూడా అర్థం చేసుకోవాలని ప్రజలందరికీ కోరుతూ ఇవాళ నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిజమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలకు అనుగుణంగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 133వ జన్మదినోత్సవం సందర్భంగా ఈ క్వారీ ఏరియా సుబ్బారావు నగర్ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర ఇక్కడ భారీ ఎత్తున జన్మదినోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వేణు గారు, మినిస్టర్ వేణు గారు రావడం జరిగింది. అలాగే ఈ క్వారీ ఏరియాలో ఉన్నటువంటి lorry workers union, drivers, cleaners, అలాగే మహిళలు, మహిళా సంఘం నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క లైఫ్ హిస్టరీ చూసినట్లయితే ఎవరూ పడనన్నటువంటి కష్టాలు పడి హైయెస్ట్ రేంజ్ లో చదువుకుని 73 డిగ్రీలు సంపాదించి 8 భాషల్లో విశేషమైన కోవిదుడిగా పేరుంది మన భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. మరి మనం కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిని సాటిస్ఫై చేయలేకపోతున్నాం మనం. కానీ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, వీళ్ళందరికీ కూడా సాటిస్ఫై అయ్యేలాగా భారత రాజ్యాంగాన్ని రచించి ఇంకా 75 ఏళ్ళు పూర్తయినా కూడా ఇంకా రాజ్యాంగాన్ని అందరూ కూడా ఇంత బాగా గౌరవిస్తున్నారంటే ఈ అతను ఒక గ్రేట్ పర్సనాలిటీగా చెప్పుకోవచ్చు. నిజంగా మనకి భగవద్గీతని కృష్ణుడు, అలాగే ఆ క్రైస్తవ మతం మన బైబిల్ని మరి క్రైస్తవ యేసు ప్రభు, అలాగే ఖురాన్ని అల్లా, వీళ్ళందరూ ఏ విధంగా రచించారో మన భారత రాజ్యాంగాన్ని కూడా అంబేద్కర్ గారు రచించి మన భారతదేశానికి అంబేద్కర్ గారు ఒక దేవుడు లాంటి వాడు. మరి ఆయన ఒక జన్మదినం జరుపుకుని ఆయన ఆశయాల ప్రకారం అందరూ నడుచుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఇవాళ ఇక్కడ పేద మహిళలకి చీరలు పంచిపెట్టడం, అలాగే పిల్లలకి బుక్స్ పెన్నులు పంచిపెట్టడం, అలాగే కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా రాజమండ్రి నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.